మన ఆంధ్రాలో ఏమనుకుంటారంటే కేటీఆర్ గారు తర్వాత లోకేష్ గారు ఇద్దరి మధ్యన వైరం ఉంటుంది, ఇద్దరి మధ్యన గొడవ ఉంటుంది, సరేనా? వీళ్ళిద్దరి మధ్యన సంబంధం అన్నది లేదు లేదు అనుకుంటారా, సరేనా? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. కానీ నిన్న మాట్లాడింది కేసీఆర్ గారు చూస్తుంది కదా, కేటీఆర్ గారు మాట్లాడింది నిన్న మాట్లాడింది ఏమన్నారు? మా ఇద్దరి మధ్యన మా సత్సంబాలు బాగానే ఉంటాయి, మేమిద్దరం కలిసి ఉంటాం, ఇద్దరం టచ్లో ఉంటామని చెప్పుకొచ్చారు, సరేనా? ఇక్కడ ఏంటంటే ఒకటి మనం గమనించుకోవాలి, వాళ్ళ రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళు ఒకటే, సరేనా? పైకి మాట్లాడుకున్నా వాళ్ళ వాళ్ళు ఒకటే, సరేనా? నిన్న ఆల్రెడీ క్లారిటీ చెప్పాడు కదా కేటీఆర్ గారు, లోకేష్కి నాకు మంచి సంబంధం ఉన్నా మేము ఇద్దరం మాట్లాడుకుంటా, నేను వెళ్ళి కలవలేదు అంటే మొన్న పుకారు వస్తుంది కదా, అదే సీక్రెట్గా లోకేష్ని వెళ్ళి కలిశారని చెప్పి దానికోసం క్లారిటీ ఇచ్చారనమాట. నేనైతే వెళ్ళి కలవలేదు, కలిస్తే తప్పేంటి, మా ఇద్దరి మధ్య ఎలాంటి వైరం లేదు, ఎలాంటి గొడవ లేదు, మేము మేము కలిసి ఉంటామని చెప్పి, సరేనా? ఇక్కడ చాలామంది ఏంటంటే లోకేష్ గారికి కేటీఆర్ గారికి మధ్యన గొడవ ఉందని గొడవ ఉన్న గొడవ సృష్టించినట్టు గొడవ ఉన్నట్టు మన వాళ్ళు మాట్లాడుకుంటారు, కానీ కాదు, సరేనా? వాళ్ళిద్దరు బాగున్నారు, సరేనా? కేటీఆర్ గారు లోకేష్ గారితో కేటీఆర్ గారు ఎప్పటికీ గొడవ పెట్టుకోడు, సరేనా? ఎప్పటికి, ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పటికైనా సరే లోకేష్ గారు సీఎం నూటికి నూరు శాతం తప్పకుండా, ఎందుకంటే కంపల్సరీ. ఎందుకంటే టీడీపీ తరపున లోకేష్ గారు చాలా స్ట్రాంగ్ అనమాట. నాకు తెలిసి కేటీఆర్ గారి కంటే లోకేష్ గారు చాలా బెటర్ నాకు తెలిసి అన్ని విషయాల్లో కూడా. కేసీఆర్ గారు లేకపోతే కేటీఆర్ గారు కొంచెం కష్టపడాలమ్మా కానీ అన్ని విధాలు, కానీ చంద్రబాబు నాయుడు గారు కొంచెం దూరంగా ఉన్నా కానీ లోకేష్ గారు పార్టీని ఈజీగా నెట్టుకొచ్చేస్తారనమాట, సరే. అందుకనే నాకు తెలిసి గొడవ పెట్టుకోవడం అసలు వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి వైరం ఉండదు, వాళ్ళ వాళ్ళు కలిసి ఉంటారు.